చేగుంటలో ప్రారంభమైన జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ తహసీల్దార్ ఆవరణలో మూడు రోజుల పాటు నిర్వహించే జిల్లా స్థాయి చేగుంట క్రికెట్ లీగ్ పోటీలను చేగుంట తహసీల్దార్ శివప్రసాద్ ప్రారంభించారు. యువత క్రీడలపై మక్కువ చూపాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయని ఆయన తెలిపారు. చేగుంట క్రికెట్ టీంకు ప్రముఖ సంఘ సేవకుడు అయిత పరంజ్యోతి జెర్సీలను అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శివప్రసాద్తో పాటు ప్రముఖ సంఘ సేవకుడు అయిత పరంజ్యోతి, సొసైటీ చైర్మన్ అయిత రఘురాములు, మండల సర్వేయర్ మొగులయ్య, వివిధ జిల్లా స్థాయి క్రీడాకారులు, మండల క్రీడాకారులు పాల్గొనడం జరిగింది.
Clap, clap, again. Clap, clap, all of you. Sir, మొదటి బ్యాటింగ్ మీ నుంచి స్టార్ట్ చేయాలి sir. Bat, bat and ball. Annam Prashanth, Bala. Thank you. A P J Aitha Param Jyothanna గారు ఏపీజే అబ్దుల్ కలాం ఆదర్శంగా తీసుకున్నారు అన్న గారు, అందుకే ఆ నేమ్ ట్యాగ్ ఇచ్చారు. మేము కూడా చాలా కన్ఫ్యూజ్ ఉన్నాం.
ఈ ఈవెంట్ సీసీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించేందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక యూత్కు ఎంకరేజ్మెంట్ చేసే చేసే విధంగా చేగుంట మండల కేంద్రంలో ఈ క్రీడలు జరగడము ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఈవెంట్ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ నన్ను ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ప్రత్యేకంగా సీసీఎల్ టీంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫోర్త్ ఈవెంట్ ఇది చేగుంట ఫస్ట్ ఎయిట్ ఎయిట్ టీమ్స్ తోటి, అలాగే టెన్ టీమ్స్ తోటి, ఇప్పుడు ట్వెల్వ్ టీమ్స్ తోటి, వచ్చే టోర్నమెంట్ ట్వంటీ టీమ్స్ తోటి స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేయాలని మా ఈ బిగ్ డేట్ ఈవెంట్స్కి మా తరఫున కూడా సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా మా జ్యోతన్న మాకు అడగక ముందే సపోర్ట్ చేస్తూ ఉంటారు స్పోర్ట్స్ విషయంలో. ఇదే కాకుండా వాలీబాల్ కానీ మన ప్రతి దానికి నేను ఇదే విధంగా ముందుండాలి జ్యోతన, మీ వెంట మేముంటామని కూడా చెప్తూ ఇది ఇది మాట్లాడు.
జరిగింది బిగ్ ఈవెంట్స్ తరపు నుంచి. ఇది సీజన్ ఫోర్ నా. ఈసారి టూ టీమ్స్ ఎక్స్ట్రా వచ్చాయి. ఇంకోటి అద్భుతం ఏంటంటే ప్రతిసారి మనం మండల స్థాయికి ఇంత అన్న చెప్పినట్టు మండల లెవెల్లో చేసాం. ఈసారి డిస్ట్రిక్ట్ లెవెల్కి వచ్చాం. డిస్ట్రిక్ట్ ప్లేయర్ కూడా మన దగ్గర వచ్చారు ఇక్కడికి.
ఈ ఇక్కడ ఈ ఓపెనింగ్కి సార్ రావడం కూడా మాకు చాలా అదృష్టం. అదేవిధంగా పరంజ్యోతి కూడా మాకు స్పాన్సర్ చేయడం చాలా అదృష్టం ఇక్కడ. And once again, thanks for Big Day Events for this nice organization. దీనివల్ల చాలా అందరూ చాలా మంచి ప్లాట్ఫామ్ ఉంటుంది. All the players, you can see all the players in very good jersey, the new look, team franchise and attitude and discipline, everything. Game అనేది ఇవన్నీ మనకు కలిగిస్తుంది. ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క మండలంలో ఇలాంటి ఈవెంట్ మరిన్ని జరుపుకోవాలని ఈ వేదిక మీద అందరికీ కోరుతున్నాను. ప్రతి ఒక్క చుట్టుపక్కల మండలాలు అందరూ కూడా దీని యొక్క ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్క మండలంలో స్పోర్ట్స్ యాక్టివిటీ వల్ల యూత్ గ్యాదరింగ్ ఉంటుంది. యూత్ గ్యాదరింగ్ అయితే మన భవిష్యత్తు మంచిగా ఉంటుంది. స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ కాలంలో. వితౌట్ స్పోర్ట్స్ ఏం నథింగ్. స్పోర్ట్స్ లేకపోవడం వల్లనే మనకి ప్రాబ్లం ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం, చాలా మంది పెద్ద పెద్ద స్థాయిలో మన తెలుగు సౌత్ స్టేట్స్ నుంచి చాలా మంది తక్కువ మంది ఉన్నారు. అందరు నార్త్ ఇండియన్, గుజరాతీ వాళ్ళే ఉంటారు. మన నుంచి కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఏంటంటే కరెక్ట్ గా సపోర్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లం. అలాంటి సపోర్ట్ చిన్న చిన్న వేదికల నుంచి బయటకు వస్తాయి. అందుకోసం ఇలాంటి టోర్నమెంట్ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for giving opportunity, sir.
Big day events ఆధ్వర్యంలో సిసిఎల్ సీజన్ ఫోర్ మనం జరుపుకున్నాము. గతంలో మనమంతా కూడా మండల స్థాయిలో జరుపుకున్నాము ఈ టోర్నమెంట్. ఈ సంవత్సరం మనం జిల్లా స్థాయిలో జరుపుకున్నందుకు చాలా గర్వంగా ఉన్నది. ముందుగా అందరికీ, పార్టిసిపేట్ చేసిన ప్లేయర్స్ అందరికీ నా హార్దిక శుభాకాంక్షలు. ఈ చేగుంట ఈ స్థాయికి తీసుకెళ్ళినందుకు, ఈ రేపు రేపు కూడా మన రాష్ట్ర స్థాయిలో చేగుంట నిలబెట్టాలని ఆ బిగ్ డే ఈవెంట్స్ లో కోరుతున్నాను. భవిష్యత్తులో కూడా ఈ బిగ్ డే ఈవెంట్స్ ఎప్పుడు కూడా నా సపోర్ట్ ఉండాలని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thank you.
Nice shot, excellent shot. Oh. Excellent shot. Excellent shot. Out of the fence. Oh. Nice. Thank you, thank you, అన్నగారు.